Astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం ఎనిమిదవ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. జ్యేష్ఠ నక్షత్రాధిపతి బుధుడు. ముందుగా మేషరాశి. ఒక ఆర్థిక విషయాలకి జాగ్రత్తలు పాటించండి. అన్నింటా ఇంటా బయట బాగుంది. జాబులో సమస్యలు మెరుగవుతాయి. వృషభం, ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. సంబంధాలలో అనుకూలంగా లేదు. వాదనలు అపార్థాలకి దూరంగా ఉండాలి. అంతా బాగుంటుంది. మిథునం, ఆదాయంకి పర్లేదు, బాగుంది. కుటుంబంలో మంచి అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రేమికులకి దంపతుల మధ్య మాత్రం అపార్థాలతో దూరం అయ్యేదానికి లేదా గొడవలకి ఆస్కారం. జాబులో సమస్యలు, వ్యాపారంలో వ్యాపారంలో పెట్టుబడుల నుండి ఆర్థిక లాభాలు ఉంటాయి. కర్కాటకం, ఈరోజు వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. సంబంధాలలో అనుకూలంగా సఖ్యతగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఇబ్బంది పడేది ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండేదానికి నివారించాలి. ప్రేమికులకు బాగుంటుంది. విద్యార్థులకి బాగానే ఉంది. హైయర్ ఎడ్యుకేషన్కి అనుకూలం లేదు. సింహం, వీరికి ఆదాయం వివిధ మార్గాల ద్వారా బాగానే ఉంటుంది. మిగతా అన్నింటికీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సింహరాశి వారు. కన్యారాశి, ఈరోజు వీరు సంబంధాలకి ప్రాధాన్యత ఇవ్వటం చేస్తారు. ప్రేమికులకి బాగుంటుంది. అయితే కుటుంబంలో సంబంధాలకి ప్రయత్నించండి. ఆరోగ్యం, సంపద, వృత్తి, ఉద్యోగ విషయాలలో కొంత అనుకూలంగా కనిపించడం లేదు కాబట్టి ఈ విషయాలపై శ్రద్ధ పెట్టండి. ఖర్చులు, పని ఒత్తిడి ఉంటుంది. తులారాశి, ఈ రాశి వారికి చాలా వరకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. కొంచెంగా ఆర్థికంగా, ఆదాయపరంగా కొంత నూతన పెట్టుబడులకి ఖర్చులు సూచిస్తున్నాయి. ఆచితూచి ఖర్చులు పెట్టాలి. దంపతుల మధ్య వివాదాలు, మనస్పర్ధలు కొనసాగుతాయి. వృశ్చిక రాశి, ఈరోజు అన్ని విషయాలకి కూడా అనుకూలంగానే సాగుతుంది. కానీ జాబ్లో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. జీవిత భాగస్వామి వల్ల ఖర్చులు సూచిస్తున్నాయి. వివాదాలకు ఆస్కారం, అవాయిడ్ చేయాలి. ధనస్సు రాశి, వృత్తి ఉద్యోగాలకి అంత సానుకూలంగా ఉండదు. బాసుతో సహ ఉద్యోగులతో సమస్యలు, కుటుంబంలో అపార్థాలకు ఆస్కారం, దంపతుల మధ్య కూడా అపార్థాలకు అవకాశం. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మకరం, కుంభంలో మంచి సఖ్యతగా మకరం కుటుంబంలో మంచి సఖ్యతగా ఉంటుంది. పని మీద ధ్యాసతో ఉండాలి. ఈరోజు అనుకూలతలు తక్కువగా ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్త. కుంభం, వీరికి చాలా విషయాలకు అనుకూలంగా ఉంది. జాబులో వివాదాలకు దూరంగా ఉండాలి. ఇక మీనరాశి, ఈరోజు ఆర్థికంగా కొంత లోటుగా ఉంటుంది తప్ప మిగతా అంతా చాలా బాగుంటుంది. అయితే భాగస్వామి విషయంలో కొంత మెరుగుదల ఉంటుంది సంబంధాలకి, విషయాలకి. ఈరోజు విష్ణు పూజలు, విష్ణు సహస్రనామ పఠనం శ్రేయస్కరం అన్ని రాశుల వారికి అని సూచించడం జరుగుతోంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.